Hi friends, welcome to our channel Durga Laasya cooking and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు కార్తీక సోమవారం, రెండో సోమవారం కదా. పూజ చేసుకుందామని ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచానండి. ముగ్గు పెట్టేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇక్కడ మాకు దగ్గరలో కొట్టుడు పంపులు ఏమీ లేవు కదా, అందుకనే మేము ఇంట్లో ఉన్న ట్యాప్ దగ్గరే పూజ చేసుకుంటాము గంగమ్మ తల్లికి. అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొట్టుడు పంపు ఉందండి, దగ్గరలోనే ఉంది. అందరూ కలిసి వెళ్ళి అక్కడే స్నానం చేసి తడిబట్టల మీదే అమ్మవారికి గంగమ్మ తల్లికి పూజ చేసుకొని ఇంటికి వస్తూ వస్తూ నీళ్ళు కూడా తెచ్చుకుంటారు బిందెతో. ఇక్కడ మా అత్తయ్య గారి ఇంటి దగ్గర అయితే అలా పంపులనే కొట్టుడు పంపులు ఏమీ లేవు. మన ఇంట్లో ట్యాప్లు ఉంటాయి కదా, ఆ ట్యాపుల దగ్గర ఇట్లా పూజ చేసుకుంటాము. ట్యాప్ని శుభ్రంగా కడిగి ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత గణపతిని చేసి బొట్లు పెట్టి అక్షంతలు వేసుకొని పూలు పెట్టుకోవాలండి. అంతా చీకటిగా ఉందిగా, అందుకని సరిగ్గా కనిపించడం లేదు. ఇక్కడ దీపారాధన చేసేటప్పుడు పువ్వొత్తి కూడా పెట్టుకోవాలండి. పువ్వొత్తి కంపల్సరీగా పెట్టుకోవాలి దీపారాధనలో. మేమైతే ఇలా చేసుకుంటాము, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు చేసే లైక్ అనేది ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున, సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో ఒక దీపం అన్న పెట్టుకుంటే మనకి చాలా మంచిదండి. పంప దగ్గర ఇలా పూజ చేసుకొని హారతి ఇచ్చేసేసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటామండి. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాతే ఇంట్లో చేసుకుంటాము. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఈ కార్తీక సోమవారం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా వేళలో దీపం పెట్టుకొని చుక్క వచ్చాక చుక్కను చూసి అప్పుడు భోజనం చేస్తామండి. ఆ మహాశివుని లింగాష్టకము, ఆ శివయ్య అష్టోత్తరం చదువుకుంటాను. ఇలా నాకు వచ్చినట్లుగా నేను చేసుకుంటాను. పూజ చేసిన ప్రతిసారి కామాక్షిదేవి దీపం అనేది తప్పనిసరిగా పెట్టుకుంటానండి. ఈ కామాక్షిదేవి దీపం నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ కార్తీక మాసం నెల మొత్తం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత కనీసం ఇంట్లో 2 దీపాలైనా వెలిగించండి, చాలా మంచిది. భక్తి శ్రద్ధలతో నియమపూర్వకంగా ఆ మహాదేవుణ్ణి ఆరాధించండి. మీ మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ కార్తీక మాసంలో నది స్నానం చేసి నదిలో దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి, అంతా మంచి జరుగుతుంది.
ఈ నెలలో మాంసం అనేది అసలు ముట్టుకోవద్దండి. అందరికీ తెలిసిన విషయమే, కానీ చెప్తున్నాను. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి పూజ చేసిన, ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన మంచిదంటారండి. మనం ఎప్పుడైనా దీపం పెట్టినప్పుడు ఆ దీపానికి కనీసం ఒక్క పువ్వైనా పెట్టాలి. అలా పెట్టకుండా ఉత్తి దీపాన్ని అలా వదిలేయకూడదు ఎప్పుడూ కూడా. పువ్వు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలకు తప్పనిసరిగా వేయాలండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మా తోటికోడలు వచ్చి దేవుడికి పూజ చేసింది, చూస్తుంది. తను కూడా చేసుకొని వచ్చింది.